నీలిమా గారు ఎక్కడి నుంచి వచ్చారు?
Food expo 2024 మాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు చాలా happy.
Thank you so much అండి.
రాజమండ్రి మాది.
ఓకే, ఏం చేశారు?
ములక్కాడ గింజి రసం.
ములక్కాడ గెంజి రసమా?
మా అత్తయ్య గారు వాళ్ళ నానమ్మ గారు కాలం నాటిదన్నమాట.
ఓకే
ములక్కాడ ఇందులో ముందు ములక్కాడ బాయిల్ చేసేయాలి. అన్నం వార్చి గింజి వస్తుంది కదా, ఆ గింజి తీసుకుని తాలింపు పెట్టుకుని నువ్వుపప్పు తర్వాత వరిపిండి మిక్స్ చేసేసుకోవాలి. ఇవి మినప్పిండి వడియాలంటారు. ఇది ఆయిల్లో ఫ్రై చేయాలి. అవి వేసి తాలింపు వేసాక ఈ ములక్కాడ ఉడికిపోయాక ఈ పౌడర్ వేసేసుకోవాలి. వేసి పచ్చిపాలు నువ్వు పప్పు అది మిక్స్ చేస్తే పౌడర్ వస్తుంది.
ఓకే, నువ్వు పప్ప? ఓకే,
వెల్లుల్లిపాయలు ఇందులో కూడా అన్ని పిల్లలకి హెల్దీ అయినమాట. ఇది మా అత్తయ్య గారు వాళ్ళ నానమ్మ గారు కాలం నాటిది, చాలా బాగుంటది. సమ్మర్లో కూడా ములక్కాడ ఎక్కువ వస్తాయి కదా, ఇప్పుడే లేతగా ఉండి బాగుంటాయి. ఈ సీజన్లో బాగుంటది. వేడిగా ఉన్నప్పుడు సూప్లా బాగుంటది, రైస్లో కూడా బాగుంటది. 2 in 1.
Super అండి. యాక్చువల్గా మాకు లచ్చించారు అంటారు కదా, అది తెలుసు కొంచెము కొంచెం, బట్ ఇది ఒక నిమిషం ఒక నిమిషం
ఇది బాటి అండి, పేరు ఆదిలక్ష్మి. ఇది ఓన్లీ ఇవి తిన్నాక తాగడానికి జ్యూస్ అండి.
ఒక్క నిమిషం. మీ పేరండి?
నా పేరు ఆదిలక్ష్మి మేడం, నేను ధవళేశ్వరం నుంచి వచ్చాను, బ్యూటిషియన్ని.
ఓకే, బ్యూటీషియన్తో పాటు కుకింగ్ కూడా మీ హాబీయా?
అవును మేడం.
ఓకే ఓకే, ఏం చేశారు ఇప్పుడు ఇది?
ఈ జొన్న పిండితో డ్రై ఫ్రూట్ మేతి బాటి అని చాలా ఫ్రై చేస్తామండి.
ఓకే
మామూలుగా బొగ్గుల పొయ్యి మీద కాల్చాలి ఇవి.
ఓకే,
ఇప్పుడు బొగ్గుల పొయ్యి అవైలబుల్గా లేదు కాబట్టి మామూలు గ్యాస్ మీద చేసాను.
స్టఫ్ ఏం పెట్టారండి?
డ్రై ఫ్రూట్ మెంతిపిండి మాట స్టఫ్ షుగర్ పేషెంట్ల కోసం.
ఓకే, అంటే మెంతి పిండితో, అంటే మెంతి పిండి చేదు వచ్చేస్తుంది కదా.
మెంతిపిండి ఆవు పాలలో నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ ఆవు నెయ్యిలో బాగా ఫ్రై చేయాలండి మాడకుండా. అందులో డ్రై ఫ్రూట్స్ మిక్సీలో వేసి ఆ పొడి కలిపి ఇంకా స్వీట్ అనేది వేయమండి.
వెరీ నైస్ అండి, వెరీ నైస్.
స్వీట్ అనేది ఉండదు కానీ స్వీట్ వేసినట్టే ఓట్స్, జొన్న పిండి పైన ఇది మైదా పిండితో చేస్తారు. ఇది హెల్దీ కాబట్టి నేను జొన్న పిండితో చేశాను అన్నమాట అండి.
ఓకే,
అది కూడా వెన్నపూసతో వేపానండి. బాటి మార్వాడీస్ చేసే బాటి మాట.
అసలు నిజంగా మీరు ప్రతిదీ చాలా హెల్దీ, అంటే ఈవెన్ వెన్న, మెంతి పిండి
వెయిట్ లాస్ కూడా అవుతారు మేడం. బ్లడ్ తగ్గిన వాళ్ళకి బాగా, ఒక బాలింతరాలకి, కడుపుతో ఉన్న వాళ్ళకి చాలా మంచి మరి మార్వాడీస్ బాగా చేసుకుంటారండి ఇవి. అంటే పిల్లలు అన్ని డ్రై ఫ్రూట్స్ ఇష్టంగా తినరు కదండి, అందుకోసం.
ఇది అయితే యాక్చువల్గా రోజుకి ఒక లడ్డు తింటే చాలండి, చాలా కామెడీ. అసలు కొబ్బరి అన్నం అంటే నాకు చాలా ఇష్టం.
డ్రై
దీంట్లో స్పెషల్ ఏంటి?
షుగర్ వాళ్ళకి సార్, అది కూడా డీప్ ఫ్రై కాదండి, ఓన్లీ బొగ్గుల పొయ్యి మీద చపాతీ కాల్చినట్టు పుల్కాలు కాలుస్తారు కదండి, అలాగా పూసల మీద పెట్టి కాల్చుతారు.
మిల్ మేకర్, బంగాళదుంప, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చాలా బాగా పాలు తీయడం వలన కొబ్బరి అందులో రాదు.
మామూలుగా దాల్ బాటి చేసుకుంటారండి మార్వాడీస్.
కొబ్బరి శుభ్రంగా గ్రైండ్ చేసి మేము పాలు తీసి పాలతో చేస్తాం.
మేతి లడ్డు విడిగా బాలింతలకి వాళ్ళకి బ్లడ్ తగ్గుద్దని నడుము
కొబ్బరి అన్నం అండి. యాక్చువల్గా మంచి చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటది.
టేస్ట్ చేయండి.
బ్లడ్ తగ్గిపోయిన వాళ్ళకి నెల లోపుల 2-3 పాయింట్లు పెరుగుద్దండి. ఇది ఎక్కువ మార్వాడీస్ బాలింతరాలకి
ఒక స్పూన్.
తినేస్తాను.
తినండి తినండి.
కొబ్బరి రైస్
కొబ్బరి రైస్
ఎంత తిన్నా ఒళ్ళు రాదు, కొబ్బరి తినాలనిపిస్తుంది. నైస్ అండి, చాలా బాగుంది. మీ పేరమ్మా?
సాధనాల బుచ్చిమాంబ.
ముత్యమాంబ గారు. ముత్యమాంబ గారు ఏం తయారు చేశారు?
Chocolate halwa.
Chocolate Chocolate halwa అంటే చాక్లెట్ కేక్, చాక్లెట్ లో చాలా విన్నాం కానీ హల్వా అన్నది చూడలేదు.
halwa.
ఇదిగోండి చాక్లెట్ హల్వా అంట. వెరీ నైస్ కదా. సేమియాతో చేశారా?
నేనేనండి.
మీరే చేశారా? సేమియాతో చేశారా?
సేమియా, బిక్కి, కోకో, కోకో కాదు, khoa, chocolate, milk, ghee.
Okay, chocolate powder Super అండి.
అవునండి, అది వద్దులేండి, తీసుకోండి.
ఇది జోవర్తో చేసిన jowar corn bites.
Okay,
Rajasthani dish atta ఫ్లార్తో చేస్తారు ఢోక్లా అని చెప్పి. నేను దాన్నే ఇన్నోవేషన్తో ఇలా జోవర్ అండ్ కార్న్ యాడ్ చేసి చేశాను. దాంతోపాటు ఇది కర్రీ తయారు చేసా. ఇది జోవర్ సూప్, ఇది ఏమో మూంగ్ దాల్, ఇది సలాడ్ అండ్ ఇది సత్తు లడ్డు.
ఓకే, సత్తు లడ్డు. ఓకే, సత్తు లడ్డు గురించి చాలా విన్నాను. ఏంటిది, దీని స్పెషాలిటీ ఏంటి?
ఇది నేను పుట్నాల పప్పు ఉంటుంది కదా, దాన్ని రోస్ట్ చేసి అందులో ఘీ అండ్ షుగర్ యాడ్ చేసి చేశాను. దీంతో బోన్స్ హెల్త్ ఉంటుంది and it is fibrous. So
Very nice. చూసారు కదా తాళి ఎంత బాగుందో అసలు. ఓన్లీ జొన్న పిండితో తయారు చేశారంట. ఇలానా? యాక్చువల్ గా ఇవాళ ఆకలి ఎక్కువ వేస్తుంది ఇవన్నీ చూస్తుంటే. నిన్న అయితే కడుపు నిండిపోయింది, ఇవాళ అసలు నిండట్లా. చాలా బాగుంది.
you can also have this with along with this.
Sure. Sweet corn తో ఇది కూడా చాలా బాగా చేశారు.
మంగిరి,
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి తిలక్ రోడ్.
ఓకే, ఏం చేశారమ్మా హెల్దీ డిష్ ఇవాళ? ఏం చేశారు డిష్, ఏం చేశారు?
ఇది స్వీట్ పొటాటోతో చేసాము. ఇది దాన్ని అంటే రోజు తిన్నామంటే చాలా మంచిది. Rich in fibre and proteins అన్నీ ఉంటాయి.
Okay ఓకే,
దీంట్లో షుగర్ కేన్ జ్యూస్ కూడా యాడ్ చేసాము.
sugar cane juice.
Juice and jaggery syrup కూడా.
Next వచ్చేసి మనకి
జొన్నలు, జొన్నలు, జొన్న రవ్వ.
జొన్నలతో బిసిబెల్లా బాత్ అండి, సాంబార్ అన్నం.
ఇది తీసుకోండి మేడం. ఇది నెయ్యి తాలింపు పెట్టుకోవాలండి.
నెయ్యితో తాలింపు పెట్టుకోవాలి.
తాలింపు పెట్టాలి.
రైస్ యూజ్ చేయకుండా బిస్మిల్లా బాత్ లో ఓన్లీ జొన్నలతో.
హెల్త్కి మంచిదని. ఇప్పుడు రైస్ వాడట్లేదు కదా చాలా మంది, జొన్న రవ్వ అయితే వెయిట్ లాస్ అవుతారు. అన్నీ హెల్త్ ఫుడ్సే, క్యారెట్, టమాటా, బీన్స్ అన్నీ వేసామండి.
ఓకే,
అందుకని చెప్పేసి హెల్త్ గురించి అని చెప్పేసి హెల్త్ ఫుడ్ అన్నారు కదా మీరు, అందుకని మేము ఇది చేసామండి. రైస్ లేకుండా దాల్ కూడా వేసాం కందిపప్పుతోటి.
వెరీ నైస్ అండి, చాలా బాగుంది. హాయ్ అండి, మీ పేరు?
రమాదేవి.
రమాదేవి గారు మా కోసం ఏం చేశారు?
స్ప్రౌట్స్తో రైస్ చేశాను.
అంటే ఫ్రైడ్ రైసా బిర్యానీయా?
Fried rice.
Fried rice, okay
Fried rice Godavari నెయ్యితో చేశాను.
ఓకే. మన గోదావరి నెయ్యితో చేశారా?
మన గోదావరి నెయ్యితో అయితే స్ప్రౌట్స్ కూడా బాగా మొలకలు వచ్చేటట్టు పెట్టి అట్లా చేసాను.
ఓకే.
మామూలుగా అయితే పిల్లలు తినరు కదా,
శనగలకు కూడా చూసారా ఎంత మొలకొచ్చిందో?
ఇలా అయితే హెల్తీగా తింటారు.
Yes exactly.
Weekly once అయినా పిల్లలకి ఇట్లా పెడితే పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు.
ఓకే.
దాంట్లో మిరియాల పొడి, అంత అల్లము, సొంటి అన్ని వేసి చేస్తాను.
సొంటి కూడా వేశారా? వెరీ హెల్దీ అండి, చాలా బాగుంది. కనకదుర్గ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి.
ఓకే, ఏం చేశారు?
పీనట్ చాట్.
పీనట్ తో చాట్, అంటే వేరుశనగ చాట్.
క్యారెట్, అదే క్యారెట్, కీరా దోసకాయ, ఆనియను, చాట్ మసాలా.
వెరీ నైస్ అండి. ఓకే, ఇది ఈవినింగ్ స్నాక్ కింద అయితే బాగుంటది కదా,
అది హెల్దీ ఫుడ్ కదా.
Healthy food. Nice. అమ్మ ఏం చేశారు మీరు?
Coconut carrot rice.
Coconut carrot రెండు కలిపేసి రైస్ చేశారు. ఓకే, ఇంకా మీ పేరు?
K Padmapriya,
Padmapriya గారు ఎక్కడి నుంచి వచ్చారు?
Rajahmundry.
Rajahmundry. Rice item ఎక్కువ ఉందండి యాక్చువల్గా, రైస్ ఐటమ్ అయితే ఎక్కువ ఉంది ఇవాళ, because veg item కాబట్టి, హెల్దీ కాబట్టి.